Hi friends, welcome to my channel. జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జోష్నా అయితే కార్తీక్ దగ్గరికి వచ్చి, ఇదంతా నీ ప్లానే అని నాకు తెలుసు బావా. నన్ను సీఈఓగా దింపేసి మీ డాడీని సీట్లో కూర్చోబెట్టి నువ్వేదో గొప్ప పని చేశావని అనుకుంటున్నావేమో, గుర్తుపెట్టుకో. త్వరలోనే నీకు నేను పెద్ద గుణపాఠం చెప్పబోతున్నాను అని అంటూ ఉంటుంది జోస్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అవునా, ఏంటా గుణపాఠం అని అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వు ఊహించందే చేస్తాను బావా, చేసి చూపిస్తాను అని అంటూ ఉంటే, రివర్స్లో నేను కూడా అదే చెప్తున్నాను విను, నీకు కూడా నేను అదే సలహా ఇస్తున్నాను. అసలేంటో తెలుసా? నీకు కూడా నేను త్వరలోనే అతి పెద్ద ట్విస్ట్ ఇవ్వబోతున్నాను, దానికి పునాది ఈరోజే వెయ్యబోతున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని జోష్నా కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి బావా, నేను బావకి ట్విస్ట్ ఇద్దామనుకుంటే బావే నాకు తిరిగి ట్విస్ట్ ఇచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక కార్తీక్ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తున్న కార్తీక్ని చూసి, ఇప్పుడే పునాది వేస్తాను నాను అని అంటున్నాడేంటి, అసలు లోపలికి వెళ్ళి ఏం చేస్తాడు అని అనుకుంటూ జోష్నా కార్తీక్ వెనకాలే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివనారాయణ కార్తీక్తో అంటూ ఉంటాడు, ఇప్పుడు నా మనసు కొంచెం ప్రశాంతంగా ఉందిరా అని శివనారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ్ కూడా, అవునాన్న, ఎందుకో మనసు తేలిక పడినట్టుంది అని దశరథ్ కూడా చెప్తాడు. మీ ఇద్దరు ప్రాబ్లం నేనైతే తీర్చేశాను, ఇంకా అత్త ప్రాబ్లం తీర్చాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా ప్రాబ్లం ఏంట్రా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. సుమిత్రకి ఏం ప్రాబ్లం ఉంది అని అనగానే, అత్తకి ఉన్నవి రెండే రెండు సమస్యలు, ఆ సమస్యలు రెండు తొలగిపోతే అత్త జీవితంలో అంతా కూడా ఆనందమే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దేని గురించి మాట్లాడుతున్నావు కార్తీక్, నాకేమీ అర్థం కావడం లేదు అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఏంటి సుమిత్ర, నీకేమన్నా సమస్యలున్నాయా అని అడుగుతూ ఉంటాడు దశరథ. లేదండి, వాడంటుంటేనే నేను విన్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. నీ మనసు నాకు తెలీదా అత్త? నీ మనసులో రెండే రెండు ఉన్నాయి, అవేంటో తెలుసా? ఒకటి జోష్నా పెళ్ళి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అది విని అక్కడికి వచ్చిన జోష్నా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, నువ్వు చెప్పింది కరెక్టేరా, జోష్నా పెళ్ళి జరిగితే చూడాలని నేను ఎంతో ఆశపడుతున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. మరి ఇంకోటేంటి అని అంటూ ఉంటే, దీప నిర్దోషని నిరూపించడం మావయ్య, దీప నిన్ను షూట్ చేయలేదని నేను నిరూపించబోతున్నాను అని కార్తీక్ అయితే జ్యోత్స్నకి చెమటలు పట్టిస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ, ఇదేంటి బావ ఈరోజే పునాది వేస్తున్నాను అని అనడానికి ఇదే నా కారణం, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే, నువ్వు చెప్పింది ఇది కూడా నిజమే, నాకు రెండే రెండు సమస్యలు ఉన్నాయి. దీప మంచితనం చూస్తూ ఉంటే ఆ రోజు మీ మావయ్యని షూట్ చేసిందా లేదా అని అనుమానం ఉంది. అలాగే తనే షూట్ చేసిందని నా కళ్ళారా నేనే చూశాను. ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితిలో నేను ఉన్నాను కార్తీక్. చెప్పాను కదా నీ భార్య మీ మావయ్యని షూట్ చేయలేదని నువ్వు నిరూపించాలని. నువ్వు త్వరలోనే ఆ పని చెయ్యి, జ్యోత్స్న పెళ్లి సంగతి కూడా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మమ్మీ ఆ రోజు మీ కళ్ళ ముందే కదా దీప డాడీని షూట్ చేసింది, ఇంకా బావ నిరూపించేదేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే, నువ్వెందుకు అలా కంగారు పడుతున్నావు జ్యోత్స్న, వాడేదో నిరూపిస్తానని చెప్తున్నాడు కదా, నిరూపిస్తాడు, వాడు భార్య మీద వాడికి నమ్మకం ఉంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, నీ పెళ్లి గురించి కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చాము. త్వరలోనే నేను ఒక పెళ్లి కొడుకుని చూసి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాము అని అంటుంది సుమిత్ర. మమ్మీ నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర దశరథ జ్యోత్స్నని గదిలోకైతే తీసుకువెళ్తారు. ఇక గదిలోకి తీసుకువెళ్ళి మరి ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు నువ్వు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నాకిప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు మమ్మీ, బావతో పెళ్ళి అనుకున్నాను, అది కుదరలేదు. బావని జీవితం అనుకున్నాను, అది దీప లాక్కొని నా జీవితాన్ని నాశనం చేసింది. తరువాత మీరు బాధపడుతున్నారని గౌతమ్తో పెళ్ళి ఒప్పుకున్నాను. ఒక నిశ్చితార్థం దీప ఆపేస్తే మరొక నిశ్చితార్థంలో ఆ గౌతమ్ చెడ్డవాడని తేలింది. నాకు పెళ్లి మీద ఉన్న ఇంట్రెస్ట్ పోయింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ అయితే, పెళ్లి మీద ఉన్న ఇంట్రెస్ట్ పోయిందా, లేకపోతే కార్తిక్ మీద ఉన్న ప్రేమ ఇంకా నీకు అలాగే ఉందా అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే డాడీ అని అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఎన్ని చెప్పాలన్నా నేను వినిపించుకునే పరిస్థితిలో లేని జ్యోత్స్న, నాకు అర్థమయ్యింది నువ్వు కార్తిక్ని ఇంకా మనసులోనే పెట్టుకున్నావు. ఈ విషయం నువ్వు మీ గ్రానీతో చెప్తూ ఉంటే మేమిద్దరం కూడా విన్నాము. చూడు, ఇప్పుడు కార్తీక్ దీప భర్త వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా 10 మంది ముందు దేవుడి సమక్షంలో భార్యాభర్తలుగా ఒకటయ్యారు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. నువ్వు ఇప్పుడు కార్తిక్ని కావాలనుకుంటే పరాయి ఆడదాన్ని భర్తని కోరుకున్నట్టే అవుతుంది అని అంటూ ఉంటాడు దశరథ, మేము నీకు ఒక అబ్బాయిని చూస్తాము, నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ బయటకైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తరువాత పారిజాతం గదిలోకి వస్తుంది. గదిలోకి వచ్చి పారిజాతం ఇలా అంటూ ఉంటుంది, ఏంటే వాళ్ళిద్దరూ నీకేదో చెబుతున్నట్టున్నారు అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, నేను ఇంకా కార్తీక్ బావనే ప్రేమిస్తున్నానని, తననే భర్తగా అనుకుంటున్నానని వీళ్ళకి తెలిసిపోయింది. పరాయి ఆడదాన్ని భర్తని కోరుకున్నట్టే నువ్వు కార్తీక్ని కోరుకుంటే అని నాకు లెక్చర్లు ఇస్తున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేను పెళ్లి చేసుకోవాలనుకున్నా నా బావని అది సొంతం చేసుకున్నప్పుడు మరి దానికి వర్తిస్తుంది కదా ఆ మాట అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఒసే జ్యోత్స్న, అది ఎలా అవుతుంది? దీప నీ మొగుణ్ణేమి అదే మీ బావనేమీ లాక్కోలేదు కదా, నువ్వు ఇప్పుడు దీప భర్తని లాక్కోవాలని చూస్తున్నావు. దీప ప్రమేయం లేకుండానే కార్తీక్ దీప మెడలో తాళి కట్టాడు అని అంటూ ఉంటుంది. పారిజాతం అయితే మీ అమ్మ మా నాన్న మాటలు విని వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోవే, నీ జీవితం బాగుంటుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఆ మాట విని, చూడు గ్రాని, నువ్వు కూడా నాకు ఇలాంటి సలహాలు ఇచ్చావంటే నిన్ను ఊరికినే వదిలిపెట్టను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం చెప్తూ ఉంటుంది, నువ్వు ఇలాగే జరుపుతూ వెళ్ళు, ఈరోజు CEO పదవిని తీసుకువెళ్ళి మీ మావయ్యకి అప్పచెప్పినట్టు ఆస్తి పత్రాలు తీసుకువెళ్ళి నా కూతురు కాంచనకి అప్పచెప్తున్నానంటూ అప్పచెప్తాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. CEO పదవి కాబట్టి వదిలేశాను గ్రాని, ఆస్తిని నాకు కాకుండా చేస్తే నేనెందుకు ఊరుకుంటాను, ఆస్తి కోసమే కదా ఇదంతా మనం చేసింది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవునే, ఆస్తి కోసమే చేశాము, కానీ కార్తీక్ మాత్రం మనకి ఆ ఆశని దక్కించేలా కనిపించడం లేదు. ఏం జరుగుతుందో, వాడు ఎటువంటి ప్లాన్లు వేస్తాడో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. తర్వాత ఇక కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, దీప, ఆ రోజు నువ్వు ఇంటికి వస్తున్నట్టు జ్యోత్స్నాకి మాత్రమే తెలుసు అని అన్నావు కదా అని అంటూ ఉంటే, అవును బావా, ఆ రోజు జ్యోత్స్నాకి తెలుసు అని అంటూ ఉంటుంది దీప. నువ్వు వచ్చే ముందు నిన్ను ఫాలో అవుతూ ఎవరైనా వచ్చారా అని అనగానే, లేదు బావా, నేను అక్కడ ఉన్న సిచ్యువేషన్లో అలాంటివి ఏమీ గమనించలేదు. ముందు వెళ్తాం వెళ్తాం జ్యోత్స్నానే బయటికి వచ్చింది, నన్ను రెచ్చగొట్టే మాటలు మాట్లాడింది. తరువాత నేను కోపంగా లోపలికి వెళ్ళాను. అప్పుడు రివాల్వర్ తీసుకొని తను బయటికి వచ్చింది.
ఇదే బావ జరిగింది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఏదోటి చెయ్యాలి దీప, ఏదోటి చేసి నువ్వు ఈ తప్పు చెయ్యలేదని నిరూపించాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇంట్లో ఉన్న సీసీ కెమెరాల్లో నువ్వే షూట్ చేసినట్టు తెలిసింది, కానీ ఆ రివాల్వర్లో బుల్లెట్ నువ్వు పేల్చింది కాదని కూడా వచ్చింది. అసలు ఇదంతా అప్పటికప్పుడు ఎలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అలా కార్తీక్ అయితే చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ ఫ్రెండ్ అయితే వస్తాడు. ఇక కార్తీక్ ఫ్రెండ్ వచ్చి ఎలా ఉన్నావు కార్తీక్ అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నానురా, అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు అని అడుగుతూ ఉంటే, నేనా ఇవాళే వచ్చాను. నేను ఆ రోజు అమెరికాకి వెళ్ళిన రోజు మీ మావయ్యని ఎవరో షూట్ చేశారని విన్నాను. ఏదో పెద్ద గొడవే జరిగిందని మా మమ్మీ చెప్పింది. ఆ రోజే నేను అమెరికాకి బయలుదేరాను. నేను అమెరికాకి వెళ్ళేటప్పుడు కంగారులో పెద్ద గమనించలేదు, కానీ ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి రివాల్వర్ తీసుకొని పరిగెత్తుకుంటూ ఆ వైపు వెనకాల వైపు నుంచి రావడం నేను చూశాను, ఇంటి వంటగది దగ్గర నుంచి అని అంటూ ఉంటాడు. కార్తీక్ ఫ్రెండ్ అయితే ఏం మాట్లాడుతున్నావురా అని అనగానే, అవునరా ఆ రోజు నేను చూసింది అదే అని అంటూ ఉంటే, కావాల్సుంటే మా ఇంటి సీసీ కెమెరాలో కూడా పడింది, ఒక్కసారి చూడు అని అంటూ చూపిస్తాడు. అప్పుడే సీసీ కెమెరాలో ఓ మాస్క్ వేసుకొని అలాగే చేతిలో గన్ను పట్టుకొని సరిగ్గా దశరథని షూట్ చేసిన ఒక నిమిషానికి పరిగెత్తుకుంటూ ఇంటి వెనుక నుంచి రావడం అంతా సీసీ కెమెరాలో పడుతుంది. అప్పుడే ఇక అది చూసిన కార్తీక్ అయితే చాలా thanks రా, నిన్ను ఆ దేవుడే ఈరోజు ఇక్కడికి పంపించినట్టున్నాడు. ఆ రోజు షూట్ చేసింది నా భార్య అని ఆ రోజు నుంచి నా భార్య మీద నింద ఉంది, కానీ ఈరోజు నువ్వు చూపించిన ఈ సాక్ష్యం ఇక నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సరేరా నేను వెళ్ళొస్తాను అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ అయితే ఇక ఆ వీడియో తీసుకొని ఇక అందరినీ కూడా పిలుస్తాడు. ఇక అందరినీ పిలిచి మావయ్య, అత్తయ్య, తాత అని అంటూ అందరినీ కూడా పిలుస్తాడు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. జ్యోత్స్న పారిజాతం కూడా వస్తారు. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అత్త నీ సమస్యని ఈరోజు తీర్చబోతున్నాను. ఆ రోజు షూట్ చేసింది నా భార్య కాదా అని మీ అందరికీ కూడా సందేహం ఉంది కదా. ఆ రోజు షూట్ చేసింది నా భార్య కాదు, మావయ్యని చూసి షూట్ చేసింది మరొక పరాయి వ్యక్తి అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని జోష్నాకి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి బావ నువ్వు చెప్పేది? ఆ రోజు మా కళ్ళ ముందే కదా దీప రివాల్వర్ కాల్చింది అని అంటూ ఉంటే, దీప రివాల్వర్ కాలవలేదు, దీప రివాల్వరే పేలలేదు, బయట నుంచి వచ్చిన బుల్లెట్టు మావయ్య గుండెల్లోకి దూసుకుపోయింది. దానికి సాక్ష్యం ఇదే. పక్కింటి వాళ్ళ సీసీ కెమెరా ద్వారా ఈ రోజు నాకు ఈ విషయం తెలిసింది. వాళ్ళు అమెరికాకి ఆ రోజే వెళ్ళారు. ఆ రోజు వెళ్ళినప్పుడు అటువైపు నుంచి ఒక గుర్తు తెలియని వ్యక్తి గన్ను పట్టుకొని పరిగెత్తుకు రావడం వాళ్ళు చూశారు. ఇక ఫ్లైట్కి టైం అవుతుందని వాళ్ళు వెళ్ళిపోయాకే ఇదంతా మావయ్యని షూట్ చేయడం ఇదంతా తెలిసిందట. ఇప్పుడు ఆ రోజు నుంచి ఇక్కడికి వచ్చారు. ఇదిగో ఆ వీడియోని నా ఫ్రెండ్ చూపించాడు అని వీడియోని చూపిస్తాడు. ఆ వీడియోలో ముఖానికి మాస్క్ వేసుకున్న సత్తిపండు రివాల్వర్ తీసుకొని గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి బైక్ మీద అయితే వెళ్ళిపోతాడు. ఇక అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూశారు కదా, నా భార్య అయితే మావయ్యని షూట్ చేయలేదు, కానీ మావయ్యని షూట్ చేసిన ఆ వ్యక్తి ఎవరో, ఎవరైనా షూట్ చేయించారో మొత్తం బయటికి తీస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్. అయితే ఇది చూసి నీ భార్య షూట్ చేయలేదంటే ఎలా నమ్ముతాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే నేను నమ్ముతున్నాను అని సుమిత్ర అంటుంది. ఎందుకంటే వాడు రివాల్వర్ పట్టుకున్నాడు, ముఖానికి మాస్క్ కూడా వేసుకొని వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడంటే వాడే షూట్ చేశాడు. కార్తీక్, వాడెవడో తెలియాలి. మీ మావయ్యని చంపాలనుకున్న దుర్మార్గుల్ని తీసుకువచ్చి నా కాళ్ళ దగ్గర పడై అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని తప్పకుండా చేస్తాను అత్త అని కార్తీక్ అయితే మాట ఇస్తాడు. అది చూసి జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. అలా వణికిపోతూ ఉన్న జ్యోత్స్నని గమనిస్తుంది పారిజాతం. ఎవరినో పేల్చిన వాడిని తీసుకొస్తానంటే ఇది వణికిపోతుందేంటి అంటే దశరథని షూట్ చేసే క్రమంలో దీని హస్తం కూడా ఉందా అని పారిజాతానికి అనుమానం వస్తుంది. వీడిని చూస్తుంటే నాకేంటో సత్తిపండులా కనిపిస్తున్నాడు. ఆ రోజు సత్తిపండుని ఇది రోడ్డు మీద కొట్టి ఏదో బెదిరించింది కూడా. ఒకవేళ ఇదే దశరథని షూట్ చేసిందా లేకపోతే చేయించిందా అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడు మేము పెట్టే